సార్, గౌరవ గౌరవ ఎమ్మెల్యే గారికి నమస్కారం సార్. నాకు రెండు వేల పదహారు మార్చి ఇరవై ఆరో తారీఖున మ్యారేజ్ అయింది సార్. అప్పటి నుంచి రేషన్ కార్డు కోసం చాలా దిక్కులో తిరుగుడు అయింది సార్. కానీ అప్పటి నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు కూడా రాలేదు సార్. తర్వాత అప్పుడు తిరిగినంతగా ఇప్పుడు కూడా అదే విధంగా ఉంటుంది కావచ్చు అనుకొని కొంచెం ఆలోచన ఉండేది సార్. కానీ అనుకోకుండా ఆశ్చర్యం అనిపించింది సార్. మాకు అప్లై చేసుకున్నాం, వాళ్ళు వచ్చి ఎంక్వైరీకి వచ్చినాం. తర్వాత ఇట్లా రేషన్ కార్డు అప్రూవల్ అయిందని చెప్పేసి తెలిసింది సార్. కానీ అది నేను ఒక నిద్రమత్తులో ఇట్లా ఉన్నా అనుకో అనుకొని ఇట్లా కొంచెం గిల్లు గిల్లుకున్నా సార్. దాని తర్వాత నా పేరు నాగరాజు సార్, నూనె నాగరాజు.
ఏం పేరు ఏం పేరు?
మా వైఫ్ పేరు మన దుగ్గజు మంజుల సార్. మన సంతోషంగా ఉన్నాను సార్. సంతోషం, చాలా సంతోషం సార్. ఆయన ఆ సంతోషంలో మాటలు కూడా రావట్లేదు.
రొయ్యల శ్రీవాణి గారు రావాలండి. నెక్స్ట్ నగునూరి దివ్యశ్రీ గారు, నగునూరి దివ్య దివ్యశ్రీ గారు రావాలండి. నగునూరి దివ్యశ్రీ గారు. నెక్స్ట్ బొట్ల జ్యోతి గారు, బొట్ల జ్యోతి గారు. నెక్స్ట్ కళ్యాణ లక్ష్మి చెక్కులు తీసుకున్న వాళ్ళందరూ కూడా ఒక నిమిషం ఆగారు. నెక్స్ట్ సూర్య విజయ్ గారు రావాలండి. నెక్స్ట్ బండి రమ్య గారు రావాలి. బైరు మౌనిక గారు. నెక్స్ట్ బైరు మౌనిక గారు రావాలండి గారు.
ఈమె పేరు ఎక్కించి
నెక్స్ట్ బండా సునీత గారు రావాలండి. బండి గారు మీరేనా? నెక్స్ట్ మీరే అండి రోజు. నెక్స్ట్ జడల మల్లేశ్వరి గారు రావాలండి. నెక్స్ట్ రావాలండి.
ఏడున్నారు? అటే ఉన్నారు అయితే రాకుండా.
నెక్స్ట్ మాడా సుమలత గారు. నెక్స్ట్.
ఈరోజు కళ్యాణ లక్ష్మి, అదేవిధంగా కొత్త రేషన్ కార్డులు, పాత రేషన్ కార్డులలో మన కుటుంబ సభ్యుల పేరు లేకపోతే నమోదు చేసి మీకు అందించే కార్యక్రమము సందర్భంగా విచ్చేసినటువంటి ఎంఆర్ఓ గారు, మాజీ కౌన్సిలర్సు, లబ్ధిదారులు, పత్రికా మీడియా సోదరులు అందరికి కూడా నమస్కారాలు. ఈరోజు వర్షమున్నా మనము చెక్కులు వెంటనే వచ్చిన తర్వాత పెండింగ్ ఉండద్దని నిన్ననే తీసుకున్నారు ఎంఆర్ఓ ఆఫీస్ వాళ్ళు. ఏదైతే ఉద్దేశంతో ఇవాళ ఎనిమిది మండలాలు పెట్టుకున్నాం. ఎనిమిది మండలాల్లో సుమారు మూడు వందల మందికి ఈరోజు మూడు కోట్ల పది లక్షల రూపాయల దాకా ఈరోజు చెక్కుల పంపిణీ కార్యక్రమం పెట్టుకోవడం జరిగింది. అయితే ఈరోజు ఈ యొక్క చెక్కుల కార్యక్రమం ఆర్థికంగా ఆరోగ్యకరంగా లేకున్నా గత బీఆర్ఎస్ ప్రభుత్వం పది సంవత్సరాలు మిగులు రాష్ట్రాన్ని ఎనిమిది లక్షల కోట్లు అప్పు చేసినా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో పేదల సంక్షేమ పథకాలు ఆగకూడదనే ఉద్దేశంతో ఈరోజు కళ్యాణ లక్ష్మి చెక్కులు కానీ, గత పది సంవత్సరాలలో ఒక్క కొత్త రేషన్ కార్డు కూడా ఇవ్వలేని దౌర్భాగ్య పరిస్థితి గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉంటే దాన్ని కొత్త రేషన్ కార్డులు ఇస్తూ మీ కొడుకో కోడలో మన్మడో మన్మరాలో వచ్చిన వాళ్లకు హాస్పిటల్లో ఇబ్బంది ఉన్నా రేషన్ కార్డులో పేరు లేకపోతే ఆరోగ్యశ్రీలో రాకుండా నానా అవస్థలు పడ్డటువంటి సందర్భాలు గత పది సంవత్సరాల్లో ఉంటే వాళ్ళకు కూడా కొత్త సభ్యులను మన్మడు మన్మరాలు కొడుకు కోడలు పేరు చేర్చండి అని ఆదేశాలు ఇవ్వడం జరిగింది. మీరు మీ సేవలో దరఖాస్తు పెట్టుకుంటే మీరు ఎవరి పైరు లేకుండా తహసీల్దారులకే ఆ రేషన్ కార్డులు ఇవ్వండి అని చెప్పి గత అరవై రోజుల నుంచి రేషన్ కార్డులు కూడా మనము అందరికి కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. అదేవిధంగా మా ఆడబిడ్డలందరికీ కూడా మీరు కొండగట్టు, యాదగిరిగుట్టో, లేకపోతే హైదరాబాదో, లేకపోతే మన పిల్లలు మన ములుగు పోయి, వరంగల్ పోయి, హైదరాబాదు పోయి, ఇంకా కాళేశ్వరమో ఎక్కడికి పోయి చదువుకొని ఇంటికి వచ్చేదాకా మీకు ఉచిత బస్సు ప్రయాణం కల్పించి ఆర్టీసీకి నాలుగు వందల కోట్ల రూపాయలు ఈ ప్రభుత్వం కడుతుంది, ఆర్థిక ఇబ్బంది ఉన్నా. అదేవిధంగా ఆడబిడ్డలకు బస్సు ఉచిత బస్సు ప్రయాణంతో పాటు ఐదు లక్షల ఆరోగ్యశ్రీని పది లక్షలు పెంచాం. ఈరోజు పెంచడమే కాకుండా ఆరోగ్యశ్రీలో కవర్ కాని కేసులు ఏమైనా ఉంటే మీకు నిమ్స్ హాస్పిటల్ నుంచి ఎస్టిమేట్ తెచ్చి నాకు ఇస్తే పదకొండు వందల మందికి పదివేల నుంచి ఇరవై లక్షల వరకు నేను డబ్బుల కాగితం ఎల్ఓసి తెచ్చి ఉచితంగా ఆపరేషన్ చేయించానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇంకా కూడా మీరు గమనించాలి, దయచేసి పత్రికా మీడియా సోదరుల ద్వారా ఈ నియోజకవర్గ ప్రజలకు తెలియజేయండి. మీరు ఆరోగ్యశ్రీలో రాని కేసులుంటే డబ్బులు పెట్టుకోలేని పరిస్థితి ఉన్నటువంటి పేద వర్గాలకు మీరు నిమ్స్ హాస్పిటల్ పోయి ఎస్టిమేట్ తెచ్చి నాకు ఇవ్వండి. పది లక్షలైనా అది పదిహేనైనా ఇరవై లక్షలైనా ముఖ్యమంత్రి నిధి నుంచి డబ్బుల కాగితం తెచ్చి మీకు ఫ్రీగా ఆపరేషన్ చేయించే బాధ్యత మీ సేవకునిగా మీ ఎమ్మెల్యే ఉంటాడని మీకు ఈ సందర్భంగా దీన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. కనుక ఈ విషయాలన్నీ ఆరోగ్యశ్రీ కాకుండా ఈరోజు యాభై ఎనిమిది వేల మందికి చదువుకున్న బిడ్డలకు ఉద్యోగావకాశాలు కల్పించాం. ఇప్పుడే మైనార్టీ స్కూల్ పోయేస్తున్నాం. ఆ మైనార్టీ స్కూల్, అదేవిధంగా జూనియర్ కాలేజ్, కేజీవీపీ గురుకులాలు కూడా చాలా అద్దె భవనాల్లో ఉంటే రెండు వందల కోట్ల రూపాయలు ముఖ్యమంత్రి మంత్రులతో పోటీపడి ఈ నియోజకవర్గంలో చదువుకున్నటువంటి పేద బడుగు బలహీన అట్టడుగున అణగారినటువంటి గిరిజన దళిత పిల్లలకు కూడా మాకు మంచి చదువును అందించాలని ఒక ఉద్దేశంతో గాంధీనగర్ గుట్ట మీద గత పాలకుడు నీతి నిజాయితీలు చెప్పేటువంటి వ్యక్తులు ఆ నూట యాభై ఏడు ఎకరాలు నూట అరవై ఏడు ఎకరాలు తీసుకొని వాళ్ళ ఆయిల్ ఫ్యాక్టరీ కేసుని లీజుకు తీసుకుంటే దాన్ని రిటర్న్ తెప్పించి రెండు వందల కోట్లతో పునాది వేయించి మంజూరు చేయించాం, టెండర్లు కూడా పిలిపించాం. రాబోయే ఇరవై నెలల్లో ఇరవై ఐదు కోట్ల రూపాయలతో ఒక్కొక్క భవనం ఏడు భవనాలు కట్టించి పేద పిల్లలకు మంచి హైదరాబాదులో జరిగే ఇంటర్నేషనల్ స్కూల్ మోడల్గా కట్టించబోతున్నానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.